మీ ఇంట జరిగే ప్రతి శుభకార్యాలకు ఆఫర్లే ఆఫర్లు. Tummidi brothers, Kotagummam, Rajahmundry.
Global star Ram Charan Upasana Konidela గారాల పట్టి క్లీంకార. పుట్టుకతోనే సెలబ్రిటీ హోదాను పొందుతోంది మన క్యూట్ బేబీ క్లీంకార. ఈ చిన్నారికి సంబంధించి ప్రతిదీ ఓ సెలబ్రేషన్ అన్నట్టుగా సాగుతోంది. అయితే ప్రస్తుతం మీడియా కన్ను మాత్రం ఈ పాపపైనే ఉందని చెప్పాలి. ఈ క్యూట్ క్లీంకారకు సంబంధించి ఏ చిన్న విషయమైనా సరే పెద్ద చర్చనీయాంశంగానే మారుతోంది. తాజాగా క్లీంకార గురించి ఓ పాట రెడీ చేశారు మెగా ఫ్యాన్స్. దీన్ని సంక్రాంతి కానుకగా ఉపాసన విడుదల చేశారు. మరి ఆ పాటని మీరు కూడా వినేయండి. మెగా వారసురాలు క్లీంకారకు సంబంధించి ప్రతి మూమెంట్ ఓ సెలబ్రేషన్లా సాగుతోంది. ఆసుపత్రి నుంచి ఇంటికి తీసుకెళ్లడం, ఇంట్లో 21 డేస్ సెలబ్రేషన్స్ పేరు పెట్టడం, ఆ చిన్నారి గది డెకరేషన్, ఇలా ప్రతిదీ ప్రత్యేకంగానే ఉంటూ అందరినీ ఆకట్టుకుంది. ఈ చిన్నారి పుట్టిన దగ్గర నుంచి ప్రతిదీ సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ టాక్ ఆఫ్ the టౌన్గా నిలుస్తోంది. ఒక పాప పుట్టుక ఇంతటి చర్చనీయాంశంగా మారడం బహుశా ఇదే మొదటిసారి కావచ్చు. 11 ఏళ్ల Mega Family నిరీక్షకు ఫలితంగా ఈ క్యూటీ ప్రిన్సెస్ జూన్ 20న పుట్టింది. క్లీంకార రాకతో మెగా ఫ్యామిలీతో పాటు మెగా ఫ్యాన్స్ కూడా ఎంతో పొంగిపోతున్నారు. ఈ పాపాయికి క్లీంకార అని నామకరణం చేశారు. ఇదేదో అల్లాటప్పగా పెట్టిన పేరు కాదు, లలితా సహస్రనామాల నుంచి తీసుకున్న పదం. క్లీంకార అనే పదం ప్రకృతి స్వరూపాన్ని, మాతాశక్తిలో నిక్షిప్తమైన అనుగ్రహాన్ని సూచిస్తుందని, ఆ పేరులోనే శక్తివంతమైన వైబ్రేషన్ ఉందని మెగాస్టార్ Chiranjeevi ఈ పేరు వెనుక సీక్రెట్ బయటపెట్టారు. ఈ సంతోషంతోనే క్లీంకారపై ఓ పాటను తీసుకొచ్చారు మెగా ఫ్యాన్స్. పుట్టినరోజు సందర్భంగా చిరు, పవన్, రామ్ చరణ్ పై ఎలా అయితే పాటలను కంపోజ్ చేస్తారో ఇప్పుడు క్లీంకారపై కూడా అలాగే ఓ సాంగ్ని కంపోజ్ చేశారు. ఈ పాటను సంక్రాంతి కానుకగా ఉపాసన చేతుల మీదుగా విడుదల చేశారు. ప్రస్తుతం ఈ పాట సోషల్ మీడియాలో వైరల్గా మారింది. మహావీర్ ఎలందర్ కంపోజ్ చేసిన ఈ ట్యూన్కు తగ్గట్లుగా బెల్లంకొండ శ్రీధర్ లిరిక్స్ రాశాడు. దీన్ని ధనంజయ్ అద్భుతంగా పాడాడు. కాగా గతంలో కీరవాణి తనయుడు కాలభైరవ కూడా క్లీంకార కోసం ఓ ప్రత్యేక ట్యూన్ చేసి ఇచ్చారు. ఇప్పుడు అభిమానులు ఇలా ఓ సాంగ్ని తీసుకొచ్చారు. అయితే మెగా కపుల్ ఇప్పటి వరకు క్లీంకార ఫేస్ని రివీల్ చేయలేదు. క్లీంకార ముఖం చూపించకుండానే మెగా అభిమానుల్లో మంచి ఫాలోయింగ్ని సంపాదించుకుంటోంది. ఇక అభిమానులు మాత్రం లిటిల్ ప్రిన్సెస్ను ఎప్పుడెప్పుడు చూపిస్తారని ఎంతగానో ఎదురు చూస్తున్నారు. మరి మెగా కపుల్ క్లీంకార ఫేస్ని ఎప్పుడు రివీల్ చేస్తారో చూడాలి.